అపవాదికి మనం చోటిచ్చినప్పుడు సాతాను మనతో మెల్లగా సంభాషించడం ప్రారంభిస్తాడు. ఈ సంభాషణలు ఎలా ఉంటాయంటే చాలా అమాయకంగా ఉంటాయి. అంటే సాతానుకి ఏమీ తెలియదు అన్నట్టుగా, మన దగ్గర నుంచి ఏదో సమాచారం సేకరించాలన్నట్టుగా సాతాను మాట్లాడేటువంటి వాడుగా ఉంటాడు. ఆ మాటల ద్వారా, సాతాను మాట్లాడే మాటల ద్వారా మనల్ని బుట్టలో వేసుకోవటానికి లేదా సాతాను యొక్క వలలో చిక్కించుకోవటానికి ఒక ప్లాన్ ఆల్రెడీ ముందుగానే సిద్ధపరచుకున్నటువంటి ఒక ప్లాన్ మన మీద ప్రయోగిస్తాడు. సో దేవుని ప్రణాళికలు చెడగొట్టాలి, ఇది సాతానుకున్న ఆలోచన. అంటే దేవుడు సృష్టిని కలిగించాడు, ఆదాము హవ్వలను ఏదైనా తోటలో ఏర్పాటు చేశాడు, చక్కగా ఆదాము హవ్వలు దేవునితో సహవాసం చేస్తున్నారు, సంభాషిస్తూ ఉన్నారు. ఇది ఇలాగే ఉండకూడదు. ఆదాము హవ్వలకి దేవునికి మధ్య ఉన్న సంబంధం ఏదో ఒక రకంగా కట్ అయిపోవాలి, వీళ్ళిద్దరి మధ్య దూరం పెరగాలి. ఏమైతే ఆదాము హవ్వల ద్వారా జరగాలని దేవుడు కోరుకుంటున్నాడో అది జరగకూడదు. ఇది సాతాను ప్లాన్. సో దేవుడు చేసిన ప్రణాళికలను చెడగొట్టాలి అని ఆలోచించినటువంటి సాతాను ఎవరి ద్వారా ఇది సులభం అవుతుంది, ఎవరి ద్వారా ఇది సాధ్యమవుతుంది అని ఆలోచిస్తూ బలహీన ఘటంగా ఉన్నటువంటి హవ్వ మీద దృష్టి పెట్టి హవ్వను కేంద్రంగా చేసుకొని హవ్వ ఒంటరిగా దొరికినటువంటి సమయంలో తాను ఇంతకుముందే సిద్ధపరుచుకున్నటువంటి ప్రణాళికను అమలుపరుస్తూ ఒక సర్పాన్ని ఉపయోగించుకుని ఆ సర్పం ద్వారా హవ్వతో మాట్లాడడం ప్రారంభించాడు. ఇవన్నీ మనం గడిచిన భాగాల్లో తెలుసుకున్నాం. సాతాను సర్పం ద్వారా మాట్లాడుతున్నప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, సాతాను ఒక జంతువుని లేదా ఒక మనిషిని ఉపయోగించుకొని మాట్లాడేటువంటి ప్రయత్నం చేయగలడు అనేది మనం గ్రహించాలి. అయితే పరిశుద్ధాత్ముడు మాత్రం మనుషులలో నివసించేవాడుగా ఉంటాడు. సాతాను జంతువుల్లోనూ మనుషుల్లోనూ ఉండటానికి, వాటిని తన ఉద్దేశాల కొరకు ఉపయోగించుకోవటానికి ప్రయత్నించవచ్చు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు మనుషుల్లో నివసించేవాడుగా ఉంటాడు. సర్పం మాట్లాడడాన్ని మనం వింతగా చూడాల్సిన అవసరం లేదు. ఎందుకని బైబిల్లో సర్పమే కాదు, గాడిద ఇలాంటివి కూడా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. ఇంకో విషయం ఏంటంటే, సర్పాన్ని ఇక్కడ సాతాను ఉపయోగించుకున్నాడు కాబట్టి మనలో చాలామంది సర్పాన్ని గురించి ఏమనుకుంటామంటే పాము చెడ్డది అనుకుంటాం, సర్పం చెడ్డది అనుకుంటాం. కానీ సర్పం చెడ్డది కాదు. ఇక్కడ ఏం రాశాడు? యుక్తి గలది. ఆదికాండం మూడో అధ్యాయం ఒకటో వచనం చూస్తే, దేవుడు చేసిన భూజంతువులలో సర్పము యుక్తి గలది అని అర్థం. యుక్తి గలది అంటే తెలివైనది అని అర్థం. అంటే స్వతహాగా సర్పము చెడ్డదైతే కాదు. ఎందుకంటే దేవుడు చేసిన ప్రతిదీ కూడా మంచిదే. ఆదికాండం ఒకటో అధ్యాయం ముప్పై ఒకటో వచనం చూస్తే దేవుడు తాను చేసిన యావత్తును చూసినప్పుడు అది చాలా మంచిదిగా ఉండే. అంటే దేవుడు చేసిన ప్రతిదీ మంచిదే. అలాంటప్పుడు సర్పం ఎవరి చేత చేయబడింది? దేవుని చేతే చేయబడింది. అంటే దాని అర్థం ఏంటి? సర్పం చెడ్డదా మంచిదా? సర్పం మంచిదే. అయితే ఇక్కడ సాతాను ఆ సర్పాన్ని ఉపయోగించుకుంది. పాము మంచిదే, కానీ సర్పం చేత ఉపయోగించబడింది. మొత్తానికి సర్పం మాట్లాడడం జరుగుతుంది. సర్పం మాట్లాడుతున్నప్పుడు హవ్వ కథ ఎలా అనిపించింది? వింతగా అనిపించిందా? ఏంటి సర్పం మాట్లాడుతుంది అనుకుని సర్పంతో ఆ సంభాషణ ఆమె కొనసాగించిందా? మొత్తానికి సర్పం మాట్లాడిన మాట చూడండి. సాతాను ఏమడిగాడు? సర్పం ద్వారా హవ్వను ఏమడిగాడు? మీరు ఈ తోటలో ఏ చెట్టు పండును కూడా తినకూడదంట కదా అని హవ్వని అడిగే ప్రయత్నం చేశాడు. దానికి హవ్వ సమాధానం ఇవ్వటం మొదలుపెట్టింది. రెండో వచనంలో సమాధానం ఇవ్వటం మొదలుపెట్టింది. కొంతమంది బైబిల్ పండితుల అభిప్రాయం ఏంటంటే హవ్వ సాతానుకు సమాధానం ఇవ్వడం మొదలుపెట్టడమే తప్పు. సాతాను అడిగినటువంటి ప్రశ్నకి హవ్వ సమాధానం ఇవ్వటం మొదలుపెట్టడమే లేదా సమాధానాన్ని ఇచ్చే ప్రయత్నం చేయడమే తప్పు అనేది కొంతమంది ఆలోచన. అంటే ఆమె పతనం అక్కడే స్టార్ట్ అయింది. ఎప్పుడైతే సర్పం ద్వారా మాట్లాడుతున్న సాతానుకు సమాధానం ఇవ్వాలని హవ్వ ఆలోచించిందో అక్కడే హవ్వ యొక్క పతనం మొదలైంది అని చెప్పొచ్చు. ఇప్పుడు దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అంటే వాళ్ళు చెప్పిన మాటని మనం ఆలోచన చేస్తే నిజమేనేమో అనిపించవచ్చు. సాతానుతో మనము సంభాషించాల్సిన అవసరం లేదు. కాన్వర్సేషన్ ఎప్పుడు ఉండకూడదు. సాతాను సంభాషణ చేయకూడదు. సాతాను అడిగే ప్రశ్నలకి మనం సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే సాతాను మోసగాడు, సాతాను అబద్ధికుడు, సాతాను మోసగాడు, అబద్ధికుడు. మనలను ఏదో ఒక రీతిలో చిక్కించుకోవడానికి, తన వలలోకి లాక్కోవడానికి లేనిపోని విషయాలు అడ్డదిడ్డంగానే మాట్లాడతాడు. లేనిపోని విషయాలు మన ఎదుటి పెట్టేవాడుగా ఉంటాడు. మనం జాగ్రత్తగా ఉండాలి. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై నాలుగో వచనం చూస్తే, యేసయ్య చెప్తున్నాడు సాతాను గురించి. ఏం చెప్తున్నాడంటే, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలను నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాదు, వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడునప్పుడు తన స్వభావమును అనుసరించియే మాట్లాడు. వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడునై ఉన్నాడు. జనకుడు అంటే ఏంది? తండ్రి. అబద్ధాలు కల్పించటం, అబద్ధాలు చెప్పటం సాతానుకు అలవాటు. సో ఇప్పుడు సాతాను హవ్వను అడిగిన ప్రశ్నకి హవ్వ ఏమని సమాధానం ఇచ్చింది? ఇది ఈరోజు మన పాఠం. ఏమని సమాధానం ఇచ్చింది? ఇలా సమాధానం ఇవ్వటంలో హవ్వ చేసిన తప్పేంటి? దీని నుంచి మనం ఏం నేర్చుకోవాలి? ఒక రెండు మూడు విషయాలు మనం ఆలోచన చేద్దాం. హవ్వ ఇచ్చిన సమాధానం గురించి మనం అర్థం చేసుకోవటానికి ముందుగా ఈ రెండు వచనాలు మనం చూద్దాం. ఆదికాండం రెండవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు, ఆదికాండం మూడవ అధ్యాయం రెండు మూడు వచనాలు. ఈ రెండు వచనాలను మనం పక్క పక్కన పెట్టి చూస్తే కొన్ని విషయాలు మనం గ్రహించగలుగుతాం. మొదట ఆదికాండం రెండో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు చూద్దాం. మరియు దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరముగా తినవచ్చును, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు, నీవు వాటిని తినుదినమున నిశ్చయముగా చచ్చెదవని నరుని ఆజ్ఞాపించెను. ఇది దేవుడు ఇచ్చిన ఆజ్ఞ. అయితే హవ్వ ఏం చెప్పింది? మూడో అధ్యాయం రెండు మూడు వచనాలు. అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును, అయితే తోట మధ్య ఉన్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పెనని సర్పముతో అనెను. రెండో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలను మనం గమనిస్తే అవేం చెప్తున్నాయంటే దేవుడిచ్చిన ఆజ్ఞల గురించి చెప్తున్నాయి. మూడో అధ్యాయం రెండు మూడు వచనాలను మనం గమనిస్తే ఆ ఆజ్ఞలను హవ్వ ఎలా అర్థం చేసుకుంది, ఆ ఆజ్ఞల గురించి హవ్వ ఏం ఆలోచిస్తుంది అనేది మూడో అధ్యాయం రెండు మూడు వచనాల్లో మనం చూస్తాం. అయితే ఈ క్రమంలో అంటే సాతానుకు సమాధానం ఇచ్చే క్రమంలో హవ్వ కొన్ని పనులు చేసింది. అందులో మొదటిగా హవ్వ ఏం చేసిందంటే ఆజ్ఞను కుదించింది. అందరికి అర్థమైందా? ఆజ్ఞను కుదించింది. కుదించడం అంటే ఏంటి? ఇంత పెద్ద పెద్దగా ఉన్నటువంటి ఆజ్ఞను షార్ట్ అవుట్ చేయటం. షార్ట్ అవుట్ చేసేటప్పుడు ఏం చేస్తాం? కుదించినప్పుడు ఏం చేస్తాం?
కొన్ని తీసేస్తాం. అర్థమవుతుందా? కొన్ని తీసేసినప్పుడే అది ముక్క అయిద్ది, లేకపోతే ఎంత ఉన్నది ఇట్ట అయిద్ది, అవదు కదా. సో ఇప్పుడు చూడండి, దేవుడు ఏం చెప్పాడు? ప్రతి వృక్ష ఫలములను బాగా గమనించాలి మీరు. ఆ రెండో అధ్యాయం పదహారు పదిహేడు వచనాన్ని, మూడో అధ్యాయం రెండు మూడు వచనాల్ని పక్క పక్కన పెట్టి జాగ్రత్తగా పరిశీలిస్తే ఇవి మీకు అర్థమవుతాయి. దేవుడు ఏం చెప్పాడంటే, ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరంగా తినవచ్చును. ఇది దేవుడు చెప్పింది. మరి హవ్వ ఏం చెప్పింది? హవ్వ చెప్పిన మాటలు చూస్తే హవ్వ ప్రతి అనే పదం తీసేసింది. చూస్తున్నారా? ప్రతి అనే పదం తీసేసింది. నెక్స్ట్ నిరభ్యంతరంగా అనే పదం తీసేసింది. ప్రతి అనే పదం తీసేసింది, నిరభ్యంతరంగా అనే పదం తీసేసింది. ఇప్పుడు ఆ రెండు తీసేస్తే అర్థమే మారిపోద్ది. మరి అర్థమవుతుందా? దేవుని వాక్యం నుండి ఇప్పుడు హవ్వ చేసిన పని ఏంటి? ప్రతి, నిరభ్యంతరంగా అనే ఈ పదాలు తీసేయటం వల్ల హవ్వ చేసిన పని ఏమవుతుంది? దేవుని వాక్యం నుండి కొంత తీసివేయడం. ఇదే దీన్నే అంటారు దేవుని వాక్యం నుండి కొంత తీసివేయడం. ఇప్పుడు దేవుని వాక్యం నుండి కొంత మనం తీసివేసినప్పుడు అది సమస్యకు దారితీస్తుంది. ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పంతొమ్మిదో వచనాన్ని చూస్తే, ఎవడైనను ఈ ప్రవచన గ్రంథమందున్న వాక్యములలో ఏదైనను తీసివేసిన ఎడల దేవుడు ఈ గ్రంథములో రాయబడిన జీవవృక్షములోను పరిశుద్ధ పట్టణములోను వానికి పాలు లేకుండా చేయును. అర్థమైందా మీకు? ఏం చేస్తే? తీసేస్తే. దేవుడిచ్చిన ఆజ్ఞల్లో నుంచి మనం కొన్నిటిని తీసేస్తే లేదా ఆజ్ఞలను కుదిస్తే దేవుడు ఏం చేస్తాడంట? జీవవృక్షములోను పరిశుద్ధ పట్టణంలోనూ వాళ్ళకి ఛాన్స్ లేకుండా చేస్తాడు, పాలు పంపులు లేకుండా చేస్తాడు. అంటే దేవుని ఆజ్ఞలను మనము కుదించటం ద్వారా, వింటున్నారా? దేవుని ఆజ్ఞలను కుదించటం ద్వారా ఆయన మన కొరకు ఏర్పాటు చేసిన మంచి వాటిలో కొన్నిటిని పోగొట్టుకునే వాళ్ళంగా, వాటికి దూరం అయిపోయే వారంగా ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్ దీన్నే గమనించండి. ఈ తోటలో ఉన్నటువంటి ప్రతి వృక్ష ఫలములను నిరభ్యంతరంగా తినవచ్చు అని దేవుడు చెప్పాడు. ప్రతి అన్నప్పుడు ఎవ్రీ ట్రీ, ప్రతి చెట్టు నిరభ్యంతరంగా, అస్సలు క్వశ్చనే లేదు, అభ్యంతరం ఏమి లేదు. ఇది దేవుడు చెప్పింది. మరి హవ్వేమంది? మూడో అధ్యాయం రెండవ వచనం చూడండి. ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చు. అందులో ప్రతి అనే పదము, నిరభ్యంతరంగా అనే పదాలు తీసివేయటం ద్వారా ఏం కనపడుతుందంటే ఆయన మన కొరకు ఏర్పాటు చేసిన మంచి ఏదైతే ఉందో వాటిల్లో కొన్నిటిని మనం పోగొట్టుకునే వారంగా, కొన్నిటికి మనం దూరం అయిపోయేటువంటి వారంగా ఉంటాం. ఇప్పుడు సరే, ఇది ఒక్క విషయమే కాదు, దేవుడిచ్చిన ఇతర ఆజ్ఞల్లో ఆ ఆజ్ఞల్లో నుంచి కొన్ని మనం మైనస్ చేస్తా వచ్చామనుకోండి, కొన్ని పదాలు తీసేయటము, కొన్ని అక్షరాలు తీసేయటము, ఇలాంటివి చేస్తున్నాం అనుకోండి, అప్పుడేమైద్ది? దానికి ఉన్న తీవ్రత తగ్గిపోద్ది, దానికి ఉన్న ఇంటెన్సిటీ తగ్గిపోద్ది. ఇప్పుడు ఉదాహరణకి పది గంటలకల్లా మీరందరూ ఇక్కడ ఉండాలి, ఇది ఒక ఆజ్ఞ అనుకుందాం. పది గంటలకల్లా మీరందరూ మందిరంలో ఉండాలి, ఇది ఆజ్ఞ అనుకుందాం. అయితే మందిరంలో ఉండాలి అని మీరు దాన్ని కుదిస్తే, అందరు వింటున్నారా? అర్థమైందా? మందిరంలో ఉండాలి అని దాన్ని కుదిస్తే ఏమైంది? టైం పోయింది, ఇంకెప్పుడైనా పోవచ్చు, టైంతో పని లేదు. అంటే దానికి ఉన్న తీవ్రత పోయినట్టే. ఇప్పుడు పది గంటలకల్లా మందిరంలో ఉండాలి అని అంటే అందరూ మనం పది గంటలక టకటక గబగబ రెడీ అయ్యి త్వర త్వరగా రెడీ అయ్యి దేవుని మందిరంలో వచ్చి కూర్చోవటానికి ఆలోచన కలిగి ఉంటాం. కానీ దాన్ని కుదించేసరికి ఏమైంది? మన ఇష్టం. సో దేవుని ఆజ్ఞలను కుదిస్తే జరిగేది అది, దాని తీవ్రత మనము తగ్గించిన వారం అవుతాం. ఇంకో సంగతి తెలుసా? మనం ఇలా చేయకూడదని దేవుడు మనకు ఆల్రెడీ ఆజ్ఞాపించాడు. ఎలా చేయకూడదని? దేవుని ఆజ్ఞలను కుదించకూడదు. కావాలని చూడండి, ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయం రెండో వచనం, మీ దేవుడైన యెహోవా ఇచ్చిన ఆజ్ఞలను మీకు ఆజ్ఞాపించుచున్నాను, వాటిని గైకొనుటయందు నేను మీకు ఆజ్ఞాపించిన మాటతో దేనిని కలపకూడదు. దాని సంగతి పక్కన పెట్టండి. దానిలో నుండి దేనిని తీసివేయకూడదు. దేవుడిచ్చిన ఆజ్ఞతోటి ఏది కూడా కలపకూడదంట. రెండోది, దాంట్లో నుంచి ఏది తీసివేయకూడదు. సో మనము దేవుని ఆజ్ఞల్లో నుండి కొన్నిటిని తీసివేయటం ద్వారా దేవుని మంచితనాన్ని సరిగా అర్థం చేసుకోలేని వారం అవుతాం అని మీరు అంగీకరిస్తున్నారా? ఒప్పుకుంటున్నారా? నిజమే, దేవుని ఆజ్ఞల్లో నుండి కొన్నిటి నేను తీసేస్తే దేవుని మంచితనం ఏంటో నాకు సరిగ్గా అర్థం కాదు అని మీరు ఒప్పుకుంటున్నారా? దేవుని ఆజ్ఞలను ఉన్నవి ఉన్నట్టుగా అర్థం చేసుకోండి. అది మనం చేసుకోవాల్సిన ప్రార్థన కూడా అది. ప్రభువా, నీ ఆజ్ఞలను ఉన్నది ఉన్నట్టుగా అర్థం చేసుకునే భాగ్యం నాకు ఇవ్వండి. దాంట్లో నుంచి ఏదైనా తీసేసే వ్యక్తిగా నేను ఉండకూడదు. అప్పుడు ఉన్నది ఉన్నట్టుగా అర్థం చేసుకుంటే దేవుని మంచితనం మనకు అర్థమైంది. ఉన్నది ఉన్నట్టుగా అర్థం చేసుకోకపోతే ఏదో కొంత లోటు జరుగుతుంది, ఏదో కొంత మనం మిస్ అయిపోయేటువంటి వారంగా ఉంటాం. ఇప్పుడు కొన్నిసార్లు దేవుని మంచితనాన్ని మనం అర్థం చేసుకోకపోతే, అందరూ ఈ మాట వినండి జాగ్రత్తగా, దేవుని మంచితనాన్ని మనం అర్థం చేసుకోకుండా దేవుడిచ్చిన ఆజ్ఞల్లో నుంచి కొన్నిటిని మనం తీసేస్తూ ఇట్లా అనుకుంటాం, ఛ, నేను ప్రార్థనకి వెళ్తున్నాను కాబట్టి, మందిరానికి వెళ్తున్నాను కాబట్టి, దేవుని బిడ్డని కాబట్టి ఈ పని చేయలేకపోతున్నానే, ఇలా ఉండలేకపోతున్నానే. మీ ఫ్రెండ్స్ని చూసో, మీ చుట్టుపక్కల ఉన్నవారిని చూసో, నేను క్రైస్తవురాలను అయినందుకు, క్రైస్తవుని అయినందుకు దీన్ని అనుభవించలేకపోతున్నానే అని ఎప్పుడైనా భావించారా? అని ఎప్పుడైనా అనుకున్నారా? తేలిగ్గా సాతాను మనల్ని ఆ ట్రాక్లో తీసుకెళ్తాడు. ఎప్పుడు? దేవుని మంచితనాన్ని మనం అర్థం చేసుకోకపోతే. దేవుడు మనకేమి ఇచ్చాడో గడిచిన భాగంలో విన్నాం. దేవుడు మనకు న్యాయబద్ధంగా ఏమిచ్చాడో అవి మనం తెలుసుకోవాలి. న్యాయబద్ధంగా ఏమిచ్చాడో తెలుసుకోకపోతే సాతాను మోసంలో బాగా చిక్కుకునేటువంటి వారంగా ఉంటాం. సో హవ్వ ఈ క్రమంలో ఏం చేసింది అంటే దేవుని ఆజ్ఞను కుదించింది. ఇంతేకాదు, హవ్వ ఇంకా రెండు పనులు చేసింది. ఆ రెండు పనులు ఏంటనేది తర్వాత భాగంలో తెలుసుకుందాం. ఈరోజు విన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటే, ఈ భాగంలో మనం ఆలోచించిన విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటే ఏమి నేర్చుకోవాలి ఈరోజు ఈ పాఠంలో? దేవుని ఆజ్ఞలను నేనేమాత్రము కుదించకూడదు. దేవుని ఆజ్ఞలను కుదిస్తే దేవుని మంచితనాన్ని అర్థం చేసుకోలేను. దేవుని ఆజ్ఞలను కుదిస్తే దేవుని పట్ల భయభక్తులు కలిగి నేను నడుచుకోలేను. దేవుని ఆజ్ఞలను కుదిస్తే కొన్ని నష్టాలు నేను చూడాల్సి వస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా హవ్వ చేసినట్టుగా నేను దేవుని ఆజ్ఞల విషయంలో ప్రవర్తించకుండా, దేవా నీ ఆజ్ఞలను ఉన్నవి ఉన్నట్టుగా అర్థం చేసుకుని వాటి ప్రకారంగా నేను జీవించే భాగ్యము, నడుచుకునే భాగ్యం నాకు దయచేయమని దేవుని సన్నిధిలో ప్రార్థిద్దామా? అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైన నిర్ణయం ఇక్కడ ఏం గమనించుకోవాలంటే, దేవు ఒకవేళ ఎప్పుడైనా మీ జీవితంలో దేవుని మంచితనాన్ని అర్థం చేసుకోకుండా, దేవుడిచ్చిన ఆజ్ఞలను ఉన్నవి ఉన్నట్టుగా అర్థం చేసుకోకుండా వాటిని కుదించటం ద్వారా దేవుడి గురించి తప్పుడు భావన పెంచుకొని, దేవుడేంటి నా దగ్గర నుంచి కొన్ని దూరం చేశాడని, దేవుడు నాకు వీటిని అనుభవించే అవకాశం ఇవ్వలేదని ఇలా భావించిన వారంగా ఉండుంటే క్షమాపణ కోరుకోండి దేవుని దగ్గర. స్పష్టమైన అవగాహన దేవుని వాక్యం పట్ల కలిగి ఉండి మంచిగా కొనసాగుటకు దేవుని సన్నిధిలో అప్పగించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. నీ వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా మేము నేర్చుకోవాలని, ఉన్నది ఉన్నట్టుగా పాటించాలని, అంగీకరించాలని, అర్థం చేసుకోవాలని మీరు మాకు బోధించిన విధానం కొరకు స్తోత్రాలు చెల్లిస్తాము. నీ వాక్యాన్ని మేము నీ వాక్యంలో మీరు మాకు ఏమైతే తెలియపరిచారో వాటికి మేము ఏ వాటిలో నుండి ఏది తీసివేయకూడదని మీరు మాకు బోధించారు. హవ్వ చేసినట్టుగా మేమేమాత్రము చేయక నీ వాక్యానికి ఎంతగానో విలువిచ్చి ఉన్నది ఉన్నట్టుగా అర్థం చేసుకునే వారంగా ఉండటానికి సహాయం చేయండి. నీ మంచితనాన్ని అర్థం చేసుకోకుండా, నీ ఆజ్ఞలను సరిగా అర్థం చేసుకోకుండా నువ్వు మా దగ్గర నుంచి ఏదో దూరం చేసినట్టుగా, మాకేదో లోటు చేసినట్టుగా మేము భావించినటువంటి సందర్భాలన్నిటిని బట్టి మమ్మల్ని క్షమించండి. నీ యొక్క ఆజ్ఞల్లో నుండి కొన్ని మాటలు తీసివేసి నీ ఆజ్ఞలకున్న తీవ్రత తగ్గించే ప్రయత్నం గతంలో మేము చేసి ఉన్న మమ్మల్ని క్షమించండి. ఆ విధంగా మేము ఎన్నడూ భావించక సత్యాన్ని సత్యంగా అర్థం చేసుకుని ఆ మార్గంలో కొనసాగునట్లు సహాయం చేయండి. ఈ దినం యొక్క మాటల ద్వారా ఎవరైతే నీతో ఉండే సహవాసంలో నీ ఆజ్ఞలను సరిగా అర్థం చేసుకుని మంచిగా నడవాలని నిర్ణయించుకుంటున్నారో వారందరికీ నీ కృప చూపి బలపరచమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడైండి. దేవుడిచ్చిన ఆజ్ఞలను ఉన్నవి ఉన్నట్లుగా అర్థం చేసుకుని వాటిలో నుండి ఏది తీసేయక దాని ద్వారా వచ్చే నష్టాలను తప్పించుకునే భాగ్యం దయచేయునుగాక. ఆమేన్.